Hi teacher, first video methodology, chapter name వచ్చేసి విజ్ఞాన శాస్త్రం స్వభావం పరిధి. ఈ వీడియోలో ఇంట్రడక్షన్ సంబంధించి వివిధ భాషల పదాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ సైన్స్ అనేటువంటి ఆంగ్ల భాష పదం, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే సైన్సియా చిరే అనేటువంటి రెండు లాటిన్ పదాల నుండి వచ్చింది. సైన్సియా అంటే తెలుసుకోవటం, టు నో, చిరే అంటే జ్ఞానం. ఈ రెండు కూడా సైన్సియా మరియు సిరే అనేటివి లాటిన్ పదాలు. సైన్స్ అనేటువంటిది లాటిన్ పదం కాదు, ఆంగ్ల భాష పదం. నెక్స్ట్ ఇలాగే వివిధ భాషల నుంచి వచ్చిన పదాలు ఏమంటే విజన్సాఫ్ట్ అనేటువంటి పదం వచ్చేసి జర్మన్ నుండి వచ్చింది. ఇల్మ్ అనేటువంటిది వచ్చేసి అరబిక్, హ్యూరిస్కో అనేటువంటిది వచ్చేసి గ్రీకు, అలాగే మౌసియన్ స్ట్రాటస్, హ్యూరిస్కో, మౌసియన్, స్ట్రాటస్ ఈ మూడు పదాలు కూడా గ్రీక్ నుంచి వచ్చినట్టు. ఇప్పుడు చూడండి, గ్రీక్ నుంచి మూడు పదాలు, ఇల్మ్ వచ్చేసి అరబిక్, విజన్సాఫ్ట్ వచ్చేసి జర్మన్. అంటే టోటల్ ఈ ఐదు పదాలు. ఈ ఐదు పదాలుతో పాటు ఇంకా రిమైనింగ్ ఏమన్నా రానిలేండి, అవి డెఫినెట్గా లాటిన్ పదాలు. ఉదాహరణకు చూస్తే లైబర్ అనేటువంటిది, ఇది యాక్చువల్గా LIBR ఉండాలి, కానీ టెక్స్ట్ బుక్లో వచ్చేసి లైబర్ అని ఉన్నది. So LIBR, liber. Next scientia, scire, carere. So ఇవి వచ్చేసి లాటిన్ భాష పదాలు. నెక్స్ట్ తెలుగులో జ్ఞానము, లోకజ్ఞత, సంస్కృతం వేద్, జలికిబి. సో ఇవి వచ్చేసి వివిధ భాషల పదాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేద్ లేదా జలికిబి అనేటువంటి పదాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే సంస్కృతము. జ్ఞానము లేదా లోకజ్ఞత అనేటువంటిది ఏ భాష పదం అంటే తెలుగు. నెక్స్ట్ సైన్సియా, సిరే, కెరీరే, లైబర్ అనేటువంటి పదాలు వచ్చేసి లాటిన్ నుంచి వచ్చాయి. కానీ ఇక్కడ మీరు రెండు దాంట్లోనూ స్కోప్ చేసుకోండి. లైబర్ అంటే అది LIBR, దీన్ని వచ్చేసి తెలుగు టెక్స్ట్ బుక్స్లో వచ్చేసి మనకు ప్రొనౌన్సియేషన్గా లైబ్రరీని ఇచ్చారు. సో ఏదైనా మంచి, కానీ గూగుల్లో స్పెల్లింగ్ కొడితే కానీ లిబర్ అని వస్తుంది. మన వాళ్ళు ఆల్రెడీ ఏమంటే టెక్స్ట్ బుక్ ప్రామాణికంగా ఎక్కువ చేసుకుంటారు కాబట్టి మీరు కూడా లైబర్ అనేసి పెట్టుకోండి.
నెక్స్ట్ రిమైనింగ్ హ్యూరిస్కో, మౌసియన్, స్టాటస్ గ్రీక్ పదాలు, ఇల్మ్ వచ్చేసి అరబిక్, విజన్సాఫ్ట్ అనేటువంటి ఒకే ఒక పదం వచ్చేసి జర్మన్, అలాగే ఇల్మ్ అనేటువంటి ఒకే ఒక పదం వచ్చేసి అరబిక్. ఇంతటితో ఈ చాప్టర్ సంబంధించి టోటల్ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన దాంట్లోనే వివిధ భాషల నుంచి వచ్చే పదాలు అనేటువంటిది ఈ వీడియోలో మనకు కవడం చేయడం జరిగింది. So thank you.